విజయవాడ ప్రజలు ఎంతో కాలం నుంచి ఎదురుచూస్తున్న అంతర్వలయ రహదారి ప్రారంభోత్సవంలో జాప్యం జరుగుతోంది. గొల్లపూడి నుంచి నున్న వరకు 3.5 ఏళ్ల క్రితమే రహదారి పూర్తయినా ప్రారంభానికి నోచుకోలేదు. రామవరప్పాడు రింగు రోడ్డు వరకు పై వంతెన రహదారి పనులు పూర్తి కావస్తున్నా విద్యుత్ దీపాల ఏర్పాటు, ఇతరత్రా పనులు మిగిలి ఉన్నాయి. పై వంతెనకు కొనసాగింపుగా రామవరప్పాడు వంతెన వరకు 300 మీటర్ల మేర నిర్మిస్తున్న రహదారి కుంగిపోయింది. దీని పక్కనే ఉన్న ఫుట్పాత్లు సైతం కాలువలోకి ఒరిగిపోవడంతో రహదారి ప్రారంభం ఎప్పుడనేది సందిగ్ధంలో పడింది.
అసలే రాజధాని ప్రాంతం, పైగా కృష్ణా పుష్కరాల సమయం. అనునిత్యం లక్షల సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగిస్తున్నందున విజయవాడలో మౌలిక వసతుల మెరుగుదలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. నగరంలో ట్రాఫిక్ కష్టాలు తీర్చే లక్ష్యంతో అంతర్వలయ రహదారి నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని సంకల్పించింది. గొల్లపూడి నుంచి అజిత్ సింగ్ నగర్, గుణదల మీదుగా రామవరప్పాడు రింగ్ రోడ్డు వద్ద జాతీయ రహదారిపై కలిసేలా వీజీటీఎం ఉడా ఆధ్వర్యంలో దాదాపు 18 కిలోమీటర్ల మేర 3.5 ఏళ్ల క్రితమే రహదారి నిర్మించారు. బుడమేరు, ఏలూరు, రైవస్ కాలువలపై పైవంతెనల నిర్మాణం చేపట్టగా నాసిరకం పనుల కారణంగా బుడమేరు వద్ద పైవంతెన నిర్మాణ సమయంలో కూలిపోగా పనులు నిలిపివేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పనుల్లో మళ్లీ కదలిక వచ్చింది. సీఆర్డీఏతో పాటు విజయవాడ నగరపాలక సంస్థ నిర్మాణ బాధ్యతలను పర్యవేక్షిస్తున్న పనులు 100% పూర్తి కానందున ఇంకా అందుబాటులోకి రాలేదు. గుణదల దగ్గర రైల్వే ట్రాక్ పైవంతెన నిర్మాణం పూర్తవగా బుడమేరు, ఏలూరు, రైవస్ కాలువలపై కూడా వంతెనలు నిర్మించారు. ఈ నెల 6న రోడ్డును ప్రారంభించాలని ముహూర్తం నిర్ణయించినా చిన్న చిన్న పనులు పెండింగ్ ఉన్నందున మళ్లీ వాయిదా వేశారు. ప్రారంభం కాకపోయినా మధ్యలో కొన్ని రోజులు వాహనాలకు అనుమతించారు. ప్రస్తుతం భారీ వాహనాలు వెళ్లకుండా వంతెనల ప్రారంభంలో ఇనుప గడ్డర్లు రోడ్డుకు అడ్డం పెట్టారు. ద్విచక్ర వాహనదారులు మాత్రం యథావిధిగా తిరుగుతున్నాయి. ఈ రహదారిని త్వరగా ప్రారంభిస్తే ట్రాఫిక్ సమస్యల నుంచి గట్టెక్కుతామని వాహనదారులు కోరుతున్నారు.
అది వరకు ఒక నెల రోజుల పాటు వదిలారు ఇలాగే మోటార్ సైకిల్స్కి. దాదాపు 1 వీక్ కార్స్కి కూడా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి మళ్ళీ వితౌట్ ఇంటిమేషన్ క్లోజ్ చేశారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఈ సందు వదిలితే వదలాలి, లేదంటే పూర్తిగా బ్లాక్ చేస్తే అక్కడ బ్లాక్ చేయాలి. ఇక్కడ దాకా వచ్చి వెనక్కి వెళ్ళడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం.
ఆ సింగనార బ్రిడ్జి మీద నుంచి అసలు వెళ్ళాలంటే చాలా నరకం కనపడుతుంది. ఈ బ్రిడ్జి రెడీ అయింది కదా, వదిలేస్తే వెళ్ళిపోతున్నాయి కదా. 2 రోజులేమో తీస్తారు, 2 రోజులు మూసేస్తారు.
కొన్ని రోజులు ఓపెన్ చేశారండి, అందుకనే వచ్చింది. మొన్న ఖాళీగా వదిలేశారు బళ్ళు అన్ని, వెహికల్స్ మొత్తం వదిలేశారు. తిరిగాము ఒక వారం రోజుల వరకు తిరిగాం కంటిన్యూగా. మళ్ళీ ఇప్పుడు ఉందామని వస్తే మూసేస్తుంది.
కామినేని హాస్పిటల్కి వెళ్ళాలి. ఇప్పుడు మళ్ళీ విజయవాడ సిటీ అండర్ మొత్తం తిరిగి వెళ్ళాల్సిందే ఖచ్చితంగా కంపల్సరీగా. ఎందువల్లంటే ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ ఉందనుకోండి, ఇటు నుంచి అంత జస్ట్ 5 కిలోమీటర్స్ వెళ్తే వెళ్ళిపోతాం, పేషెంట్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు విజయవాడ మొత్తం తిరిగి వెళ్ళాలంటే మ్యాక్సిమం గంట పట్టుద్ది.
భారీ వాహనాలు వంతెన దాకా వచ్చి ముందుకెళ్లే మార్గం లేక వెనుదిరుగుతున్నాయి. అంతర్వలయ రహదారిలో ప్రవేశించేటప్పుడే తగిన సూచికలుంటే ఇంత దూరం ప్రయాణించాల్సిన పని ఉండేది కాదని వాహనదారులు నిట్టూరుస్తున్నారు. వంతెన పనులు పూర్తవగానే వాహనాలను అనుమతిస్తామని, త్వరలో సూచిక బోర్డులు పెడతామని ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నారు.
ఇంకా పనులు జరుగుతున్నాయి. మధ్యలో ఎలక్ట్రిఫికేషన్ వర్క్, తర్వాత ఈ ఫుట్పాత్ వర్క్ అది కూడా జరుగుతుంది కాబట్టి ఈ ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఈ మధ్యన ఏంటంటే ఓపెన్ అయిందనేటువంటి అవగాహనతో కొంతమంది వెహికల్స్ రావడం జరిగింది. అది నియంత్రించడానికి ఇంకా పని ప్రోగ్రెస్లో ఉంది కాబట్టి 2 వీలర్స్ వరకు అలౌ చేసి ఈ హెవీ భారీ వాహనాలు ఇవన్నీ కూడా కొంత టైం పడుద్ది. పని పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత, ఇది బ్రిడ్జి అఫీషియల్గా ఓపెన్ అయిన తర్వాత దీని మీద రాకపోకలు రావటం జరుగుతుంది.
అంతర్వలయ రహదారిని తొలుత రామవరప్పాడు వద్దే జాతీయ రహదారిపై కలపాలని భావించినా ట్రాఫిక్ ఇబ్బందులు వస్తాయన్న ఉద్దేశంతో మరో 300 మీటర్లు ముందుకు తీసుకెళ్లి వంతెన వద్ద కలపాలని నిర్ణయించారు. ఇందుకు 1,80,00,000 రూపాయలు ఖర్చు చేస్తున్నారు. కృష్ణా పుష్కరాల ప్రారంభం నాటికి పనులు పూర్తి చేయాలని భావించిన అధికారులు రైవస్ కాలువ వెంట రిటైనింగ్ వాల్ నిర్మించకుండానే రహదారి పూర్తి చేశారు. ఈ తప్పిదం వల్లే కాలువలోకి రోడ్డు ఒరిగిపోయింది. ఫుట్పాత్లు డొల్లగా మారాయి.
బ్యాలెన్స్ పోర్షన్ అది కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ ఒకటి కెనాల్కి రిటైనింగ్ వాల్ కడితే వర్క్ క్లోజ్ అవుద్ది. కాకపోతే మన వర్క్లో లేదు అది. యాక్చువల్గా రిటైనింగ్ వాల్ అనేది సెపరేట్గా టెండర్ పిలుస్తున్నారు. అది పిలిచి ఈ 300 మీటర్లు ప్రొటెక్ట్ చేస్తారు. చేసిన తర్వాత ఇది యాక్చువల్ ఓపెనింగ్ అని చెప్పి రోడ్డు వేయించారు మాతో ముందుగా. దానివల్ల యాక్చువల్గా ఆ వాల్ కట్టిన తర్వాత ఇది చేస్తే బండి ప్రొటెక్ట్ అయ్యేది.
దుర్గగుడి పైవంతెన పనుల వల్ల అక్కడి రహదారి మూసివేయగా ప్రస్తుతం ఇతర మార్గంలో బస్సులు నగరంలో ప్రవేశిస్తున్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలు గొల్లపూడి, చిట్టినగర్, వన్ టౌన్ మీదుగా ప్రయాణిస్తున్నందున నగరంలో ట్రాఫిక్ ఎక్కువవుతోంది. నగరంలోకి లారీలు కూడా వస్తే ట్రాఫిక్ సమస్య మరింత తీవ్రమవుతోంది. అందుకే అంతర్వలయ రహదారి కోసం వాహనదారులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వైపు వెళ్లే ప్రయాణికులకు విజయవాడ నగరంలోకి రాకుండా మళ్లింపు మార్గం ద్వారా వెళ్లేందుకు అందుబాటులో తీసుకొచ్చిన రహదారి ఇది. అయితే దీన్ని ప్రారంభోత్సవ కార్యక్రమం తీవ్ర జాప్యం జరుగుతూనే ఉంది. అధికారుల మధ్య సమన్వయ రాహిత్యం, అలాగే పనుల నిర్వహణ కూడా నత్తనడకనే సాగుతుండడంతో ఈ రహదారి పనులు ప్రారంభానికి ఆలస్యం అవుతోంది. ఈ పుష్కరాల సమయం నాటికైనా ఈ మార్గాన్ని ప్రారంభోత్సవం చేసినట్లయితే నగరంలోకి వచ్చే భారీ వాహనాలు కూడా తక్కువ సమయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా గమ్యాలకు చేరుకునే వీలుంటుంది. కేవలం నిమిషాల వ్యవధిలోనే తమ గమ్యాలకు చేరుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి ఈ ఫ్లైఓవర్ని సాధ్యమైన త్వరగా ప్రారంభోత్సవం చేయాలని చెప్పి నగరవాసులు కోరుకుంటున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ శేషుబాబుతో శ్రీనివాస్ మోహన్, ETV news.